సమాజంలోని అందరితో పాటు దివ్యాంగులకు కూడా మెరుగైన అవకాశాలు కల్పించాలని కూటమి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ chairman, para sports association chairman Gonuguntla Koteswararao స్పష్టం చేశారు. పారా స్పోర్ట్స్ ను ప్రోత్సహించాలనే లక్ష్యంతో విశాఖపట్నంలో ఇరవై రెండు ఎకరాల్లో రెండు వందల కోట్ల రూపాయలతో స్టేడియం నిర్మాణానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏలూరులోని ఏఎస్ఆర్ స్టేడియం వద్ద ఉన్న స్విమ్మింగ్ పూల్లో ఏడవ పారా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ పోటీలు ఆదివారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో కలిసి రాష్ట్ర para sports association chairman Gonuguntla Koteswararao ఈ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ దివ్యాంగుల కోసం ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు వారి పాలిట దైవంగా నిలుస్తున్నారని కొనియాడారు. దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్ మొత్తాన్ని ఆరు వేల రూపాయలకు పెంచి వారికి అండగా నిలిచిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. పారా స్పోర్ట్స్ లో రాణిస్తున్న దివ్యాంగులకు మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. డిఎస్సిలో పదిహేను మంది దివ్యాంగులకు కేవలం స్పోర్ట్స్ ఆధారంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం గర్వకారణమని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ దివ్యాంగులకు అనేక మేళ్లు చేకూర్చేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్క దివ్యాంగునికి పెన్షన్ అందజేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నో చర్యలు చేపడుతున్నారని తెలిపారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ మొత్తాన్ని అందజేయడం కూటమి ప్రభుత్వానికే సాధ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, మాజీ chairman Pujari Niranjan, para sports association కార్యదర్శి రామస్వామి, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడి రామ్ కుమార్, గ్రంథాలయ సంస్థ director Vishali, D S D O Srinivasarao, para sports association జిల్లా అధ్యక్షులు చల్లా జాకబ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయునిగా అవకాశం దక్కించుకున్న బల్గా గణేష్ ను ఘనంగా సన్మానించారు.
అందరూ ఇలా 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 ఓకే, అలాగా అలా పట్టు. స్విమ్మర్ ప్రియాంక దాస్ ఆహ్వానిస్తున్నాం స్రవంతి గారికి. అలాగే మన దివ్యాంగుల సమాజం అంతా కూడా.
దివ్యాంగజనుల కలలకు తోడుగా, దివ్యాంగజనుల ఆటలకు అండగా, దివ్యాంగజనుల ప్రతిభకు చేదోడుగా, దివ్యాంగజనుల ఆశలకు చేయూతగా.
వేదికను అలంకరించిన మా స్నేహితులు, అలాగే పారా అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్, అలాగే గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావు. ఎందుకనంటే ఆయన ఎక్కడ మీటింగ్ ఉంటే ఆయన అక్కడ ఉంటాడు. ఆయన లేని మీటింగే ఉండదు తెలుగుదేశం పార్టీలో కానీ కూటమి పార్టీలో కానీ. ఆయనకి, అలాగే ఉడా చైర్మన్ గారికి, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అలాగే ఏదైతే మరి తణుకు నుంచి ప్రత్యేకంగా వచ్చిన జనసేన డైరెక్టర్ గారికి, ఏడీ గారికి, డిఎస్డిఓ గారికి, వేదికను అందించిన ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఇవాళ ఏదైతే మరి స్పోర్ట్స్లో పాల్గొనడానికి వచ్చిన దివ్యాంగులు కానీ వాళ్ళ బంధువులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. మరి అన్నగారు అన్నట్టు దివ్యాంగులు అనేక మంది అర్హత ఉన్నా కూడా పొందని వాళ్ళు బోలు మంది ఉన్నారు. ఏంటి ఎంతమంది మన లిస్టులో ఉంటే ఎంతమంది ఉన్న వాళ్ళు ఎక్కువ మంది తీసుకుంటున్నారు ఏంటి అనేది వెరిఫై చేస్తే చాలా మంది దొంగ సర్టిఫికెట్లు పెట్టి తీసుకోవడం జరిగింది. అది వాస్తవంగా మీకు చెందాలనే ఉద్దేశంతోనే, వాళ్ళ కాపీ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని అనేది మీరు అందరూ కూడా గుర్తించాలి. అలాగే కూటమి ప్రభుత్వానికి మొన్న కాదు ఎప్పుడూ కూడా చేయాల్సిన అవసరం ఎంత ఉంది అన్నగారు, ఎందుకనంటే వచ్చేసారి కూడా చేస్తారని. వచ్చేసారి చేయటం కాదు, మీరందరూ కూడా వాయిస్ ఆఫ్ పీపుల్ లాగా అనేక విభాగాలు ఉంటాయి. మీరు ఏదైతే దివ్యాంగులకి మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేసింది మీ వాయిస్గా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఏ విషయం ఉన్నా సరే ఆఫీసు దగ్గరికి ఇమీడియట్గా వస్తాడు. డెఫినెట్గా నా సహకారం ఎల్లకాలం వాళ్ళకి ఎప్పుడూ కూడా అండదండలుగా ఉంటాను నేను తప్పనిసరిగా. ఎందుకంటే మీరు ముందు ఉండాలి. మీరు అదే విధమైన సహకారం కూడా నాకు అందించారు. డెఫినెట్గా ముందు ముందు కూడా ఆ సహకారం మీరు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
సారథి గారు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు, ఏలూరు జిల్లా స్విమ్మింగ్ సెక్రటరీ గారు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఒకే ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే మన ఏలూరులో ఏ స- వికలాంగ దివ్యాంగులకి ఏ సమస్య వచ్చినా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళంగానే ఆయన ఎంతో చొరవ చూపించి అందరు కాకుండా అందరు కాకుండా దివ్యాంగులకు మాత్రం ఎప్పుడు వచ్చినా సరే ఆయనే మా దగ్గరకు వచ్చి మాట్లాడి మాకు ఏది కావాలన్నా సరే సార్ మా సహాయం చేస్తున్నందుకు నిజంగా సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అన్నా మొన్నేదో మేము నకిలీ దివ్యాంగులకి మేము పెన్షన్లు తీసేస్తామంటే మేమున్నాం వైసీపీ అంటాం. ఏడున్నారయ్యా మీరు? మీ కార్యకర్తలకి నకిలీ పెన్షన్లు తీసుకొని మూగవారు కాకున్నా కూడా మూగవారని చెప్పేసి, చెవిటివారు కాకున్నా కూడా చెవిటివారని చెప్పి, కళ్ళు ఉండి కూడా కళ్ళు ఉండి కూడా అందులని చెప్పేసి మీరు తీసుకుంటున్నారే. మీరు నిజంగా మిమ్మల్ని మేము క్షమించినా కూడా, చంద్రబాబు నాయుడు గారు క్షమించినా కూడా దేవుడు క్షమించడు.
దాంట్లో అనుమానం ఏం లేదన్నా. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం మా కోసం ఏం కావాలనో అడ్వాన్స్గా ఆలోచించి ఈ రోజున ఈ క్రీడల్లోనే ఉదాహరణ చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా ఎమ్మెల్యే గారికి అయితే ప్రత్యేకంగా ఎప్పటికన్నా మీరు తప్పనిసరిగా అరవై మూడు వేల మెజార్టీతో ఏలూరు చరిత్రలో మీరు ఆ విధంగా గెలవడం అంటే మామూలు మాట కాదు. అది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రజలంతా కూడా కూటమి వెంటే ఉన్నారు, ఉంటారు. భావి తరాల కోసం పనిచేసే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ అండగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా సొంత నిధులతో ఎప్పటి నుంచో మీకు ఎవరికైనా కావాలి అంటే కోటేశ్వరరావు గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కొంచెం చెప్తే నేను ఏర్పాటు చేస్తాను. అంటే అంతకంటే మాట్లాడేది ఏం లేదు. కానీ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. నేను డైరెక్టర్ డైరెక్టర్ అయిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ అండి ఇది. నేను జనసేన తరపున స్టేట్ గ్రంథాలయ డైరెక్టర్ అయ్యాను. అందరికీ నమస్కారాలు.
మరి ఏడవ పారా స్టేట్ టోర్నమెంట్ మన ఏలూరులో ఫస్ట్ టైం జరుగుతుంది సార్. ఇది పారా స్టేట్ టోర్నమెంట్ అనేది ఫస్ట్ టైం మన పూల్లో జరగటం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి క్రీడాకారులు అందరితో అందరి గురించి ఒక మాట చెప్పాలంటే వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్ ఎవరంటే మా గణేష్. ఎందుకంటే అతను is a swimming regular N I S diploma coach. పద్నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఇదే పూల్లో మాకు చాలా సిన్సియర్గా వర్క్ చేస్తూ అనేక మంది నేషనల్ లెవెల్ మెడలిస్టులను ప్రొడ్యూస్ చేశారు. అదేవిధంగా నేషనల్ ఈ హిమ్సెల్ఫ్ నేషనల్ మెడలిస్ట్, ఇది ఫస్ట్ పర్సన్ పద్నాలుగు మంది క్రీడా పారా అథ్లెట్స్కి వాళ్ళందరికీ స్పోర్ట్స్ కోటాలో జాబ్ రావడం జరిగింది. నిజంగా మా అందరి తరపున క్రీడా ప్రాధికార సంస్థ ఏలూరు జిల్లా వారి తరపున కూడా మన ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన
కూడా ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అలాగే పెద్దలందరి సైడ్ నుంచి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్ మేము. మా ఏలూరులో పారా స్పోర్ట్స్ స్టార్ట్ చేయడం అనేది కూడా ఫస్ట్ టైం అని చెప్పి చెప్పారు సారు. దీనికి మేము చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతూ, అట్లాగే డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా ఎటువంటి ఇది కావాలన్నా సరే మేము రెడీగా ఉన్నామని తెలియజేసుకుంటూ అందరికీ కూడా.